Mancherial municipal నగరపాలక పరిధిలోని సూర్యనగర్లో ఏర్పాటు చేసిన దుర్గాదేవి మండపం వద్ద అమ్మవారి పూజ కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. శరన్నవరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరం డ్యాన్స్ చేస్తేనే స్వామివారికి ప్రీతికరమవుతారు కాబట్టి ఈ పూజ ఒక బంతి తయారు, బంతి ఒకటి తయారు చేయండి. తీసుకొని ఈ రెండు కలిపి ఇంకోటి బంతి ససంద్ర అందరు కూడా లేవాలి ముంగట అందరు కూడా. విగ్రహదాతలు పుస్తకాల దాత కూడా అటు వెళ్ళండి. అందరు ఇక్కడ అనద్దు, మాల తీసుకుని ఇట్లా రండి. అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారులమ్మ చాలా పెద్దమైనటువంటి శ్రీ దుర్గాదేవత శరన్నవరాత్ర మహోత్సవాలు మన యొక్క మంచిర్యాల జిల్లా సూర్యానగర్లో అత్యంత వైభవపేతముగా అంగరంగ వైభవముగా ఇక్కడ కమిటీ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. చాలా మంది మహిళామణులు పురుషులు కూడా చాలా భక్తి భావంతో ఇక్కడ దుర్గామాత దగ్గరకు వచ్చి నిత్యం కూడా చాలా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ రోజున ప్రత్యేకంగా అమ్మవారి యొక్క సన్నిధానంలో రోజు ఏదో ఒక ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది. ఈ రోజైతే మరి అమ్మవారి యొక్క సన్నిధానంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క దేశము, రాష్ట్రము ప్రతి ఒక్కరు కూడా మంచిర్యాల జిల్లా వాళ్ళందరూ కూడా సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని ధన కనక వస్తువులతోని ఉండాలనే భావం చేత ప్రతి సంవత్సరం లెక్కనే ఈ సంవత్సరం కూడా దుర్గా మల్లేశ్వర కళ్యాణాన్ని అత్యంత వైభవపేతంగా అంగరంగ నిర్వహిస్తున్నాము. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా సూర్యనగర్ వాళ్ళందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తూ ప్రతి విషయంలో కూడా ముందుకు వచ్చి నడిపిస్తూ భక్తి భావంతో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదే విధంగా మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే వైభవపేతముగా అంగరంగ వైభవంగా మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ రోజైతే కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాము. లోక రక్షణార్థమై, లోక కళ్యాణార్థమై ఆ యొక్క సాక్షాత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు పరమశివ కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో చక్కగా నిర్వహించాము. తర్వాత ఈ రోజు అంతేకాకుండా రాత్రి సమయంలో 8 గంటలకి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క మండపం వద్ద రుద్రాభిషేకం ఉంటుందండి. ఈ రుద్రాభిషేకం కూడా అందరి రుద్రాభిషేకం లెక్క కాదండి. అన్నంలో బెల్లం కలిపి పరమాన్నంతో శివలింగం తయారు చేసి దానికి డ్రై ఫ్రూట్స్, పూలు, పండ్లు అన్నీ కూడా సమకూర్చి అలంకారం చేసి దానికి అందరి చేత కూడా రుద్రాభిషేకము పాలతోని పాలు, పంచామృతాల పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పళ్ళ రసాలు ఈ విధంగా చాలా ద్రవ్యాలతోని ఆ స్వామివారికి అభిషేకం చేసి అటువంటి మొత్తం అయిన తర్వాత పూజా కార్యక్రమం అంత అయిన తర్వాత దాన్ని ప్రసాదంగా ఇచ్చి అందరు కూడా ప్రసాదంగా పెడతాం. కాబట్టి ఇటువంటి మహత్తర కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ రోజు రాత్రి 8 గంటలకి చాలా అద్భుతంగా వైభవోపేతంగా మన యొక్క సూర్యానగర్లో దుర్గామండలి ఆధ్వర్యంలో చాలా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ఇదే విధంగా అందరూ కూడా సుభిక్షంగా ఉంటే వచ్చే సంవత్సరం ఇంతకంటే అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. జై బోలో దుర్గా భవాని అమ్మవారికి.